Especially women, 75 years of independence in villages महिलाओं के लिए टॉयलेट्स नहीं था, कोई कल्पना भी नहीं किया था। बहुत लोग मुख्यमंत्री गए, बहुत लोग प्रधानमंत्री भी किए थे, मगर देश के अंदर जो महिलाओं का मिनिमम जो रिक्वायरमेंट टॉयलेट्स का कोई भी नहीं बनाया था। मोदी जी ने 12 करोड़ घरों में, 12 करोड़ घरों में हर घर टॉयलेट बना के महिलाओं का सेल्फ रिस्पेक्ट कितना बढ़ाया, गांव वाला बोलता है, गांव वाला बोलता है। ఇంపార్టెంట్ థింగ్, ఇవాళ హైదరాబాద్ ఎక్కడ ప్రశాంతత లేకుండే, షాపుల కాడికి పోతే మెటల్ డిటెక్టర్లు, సాయిబాబా మందిరం కావచ్చు, గోకుల్ చాట్ కావచ్చు, పార్కులు కావచ్చు, లుంబిని పార్క్ కావచ్చు, ఎక్కడికి పోయినా ఆనాడు ఎక్కడ బాంబులు పేలుతాయో, ఎక్కడ టెర్రరిస్టులు బుల్లెట్లు వెదజల్లుతారో తెలియని పరిస్థితి. ఎంతమంది చనిపోయారు? కాంగ్రెస్ పార్టీ దేశాన్ని పాలిస్తున్న క్రమంలో నిత్యం ఎక్కడో ఒకడ బాంబు పేలుడుతో అమాయకమైన ప్రజలు చచ్చిపోయేది. కానీ వాళ్ళ ఈ 10 ఏళ్ల కాలంలో మీరు హైదరాబాద్ ఎక్కడ మెటల్ డిటెక్టర్ లేవు చూడండి, మెటల్ డిటెక్టర్ లేవు, ఎక్కడ బాంబు పేలుళ్ళు లేవు, బుల్లెట్ గాయాలు లేవు. చివరికి ఎక్కడ దాకా పోయిందంటే దేశ రక్షణలో భాగంగా మన పిల్లలు ఆర్మీలో చేరుతారు. ప్రతినిత్యం ఏదో ఒక దగ్గర బుల్లెట్లు పేలి టెర్రరిస్ట్ అటాక్స్తో డెడ్ బాడీస్ మన ఊళ్ళోకి వచ్చింది. కానీ వాళ్ళ 10 ఇయర్స్లో ఎక్సెప్ట్ పుల్వామా ఘటన, ఆఫ్టర్ that ఇవాళ భారతదేశం మీద కన్నెత్తి చూడడానికి కూడా ఎవరు సాహసం చేస్తలేడు. అది మోడీ సాధించింది. 370 ఆర్టికల్ రద్దు చేయబడి ముమ్మాటికి జమ్మూ అండ్ కాశ్మీర్ భారత్లో భాగమే తప్ప మళ్ళొకసారి లేవనెత్తద్దు అని ఖబర్దార్ అని చెప్పి హెచ్చరించినటువంటి సందర్భం ఈ సందర్భం. ఇవాళ Made in India, Make in India Modi नारा उठाया था। आज आपका जो सेल फोन है, आपका घर में जो टीवी है, आपके पास जो कंप्यूटर है, इससे पहले क्या रहता था? Made in Japan, made in China. Hyderabad में चाइना बाजार भी रहता था, मगर आज 10 साल के अंदर आपके पास जो सेलफोन है वो मेड इन इंडिया है, मेड इन इंडिया है। आपका कंप्यूटर मेड इन इंडिया है। हमारा जो इकोनॉमी लेवल 2014 में 11th place था, 11th place था। आज हमारा Bharat economy on the globe 5th place, 5th place. अगर आप फिर एक बार आशीर्वाद दिए तो आने वाले दिन में दुनिया में थर्ड इकोनॉमी कंट्री बनेगा। ఇవాళ అమెరికా ఒకప్పుడు మనల్ని ఎంత చిన్నగా చూసేది, మన ప్రధానమంత్రుల పట్ల, మన ప్రెసిడెంట్ల పట్ల. ఈవెన్ మన మోడీ గారికి పాస్పోర్ట్ ఇవ్వడం నిరాకరించింది, పాస్పోర్ట్ ఇవ్వలేదు. అట్లాంటి అమెరికా ఎప్పుడు వస్తాడు అమెరికాకు మోడీ అని ఎదురు చూసే పరిస్థితి వచ్చింది. మోడీ గారికి అమెరికాకు పోతే రెడ్ కార్పెట్తో స్వాగతం పలికే పరిస్థితి వచ్చింది. అన్నిటికీ మిక్కిలి, అన్నిటికీ మిక్కిలి, అన్నిటికీ మిక్కిలి ఇవాళ వాళ్ళ సెనేట్, వాళ్ళ పార్లమెంట్లో మోడీ గారు ఉపన్యాసం ఇస్తే 10 నిమిషాల పాటు లేచి చప్పట్లు కొట్టే స్థాయికి ఎదిగింది భారతదేశం అని. ఇవాళ ఇక్కడ రామ మందిరం కట్టుకున్నాం మనం. మన మందిరం ఆనాడు విదేశీయుల దండయాత్రలు ధ్వంసమైన ఆలయం, మనం రామాలయం కట్టుకున్నాం. ప్రతి ఇంటికి అక్షింతలు వచ్చినాయి. కానీ మొట్టమొదటిసారిగా ముస్లిం దేశాలలో ఆ రాజులను ఒప్పించి మెప్పించి మా దేశ పౌరులు ఇక్కడ ఉంటారు, మా దేశ ప్రజల విశ్వాసాలని, మా దేశ ప్రజల ఆచార వ్యవహారాలని, సంస్కృతి సాంప్రదాయాలని ఇక్కడ ఆచరించాలంటే మాకు ఒక టెంపుల్ కావాలని చెప్పి వారికి ప్రతిపాదన పెట్టి అక్కడ ఆ రాజు దగ్గర భూమి తీసుకొని ఆ దేశంలో మొట్టమొదటిసారిగా ఆలయాన్ని నిర్మించిన ఘనత కూడా మోడీ గారిదే, గుర్తుపెట్టుకోండి. మన పిల్లలు ఉక్రెయిన్లో చదువుకుంటారు మెడిసిన్, లేదా రష్యాలో చదువుకుంటారు. మన యుద్ధం మొదలైంది, మన పిల్లలు అక్కడి నుంచి వెళ్ళి మెసేజ్ పెట్టిండ్రు, అమ్మా నా పక్కకే యుద్ధ ట్యాంకులు పోతున్నాయి, అమ్మా మా దగ్గర మిసైల్లో పేలుతున్నాయి, మమ్మల్ని కాపాడమని చెప్పి ఏడిస్తే మోడీ గారు స్వయంగా ఇద్దరు అధ్యక్షులతో మాట్లాడి యుద్ధాన్ని ఆపించి మన ఫ్లైట్లలో మన మంత్రిని పంపించి మన పిల్లల్ని సురక్షితంగా తీసుకొచ్చిన ఘనత ఒక ఇది చూసి ప్రపంచం అబ్బురపడ్డది. ఇతర దేశాల పిల్లల్ని కూడా కాపాడినటువంటి ఆనవాళ్ళు, చరిత్ర మన దేశానికి కూడా గుర్తుపెట్టుకో. ఇవాళ చదువు రాదు ఈ దేశంలో పెద్దగా. లిటరసీ రేట్ 67, 68% అంటారు మనం. చదువు రాని దేశంలో డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అని మొదలుపెట్టాడు మోడీ గారు. జన్ధన్ అకౌంట్ కింద జీరో బ్యాలెన్స్తో 50 కోట్ల మందికి అకౌంట్లు ఓపెన్ చేసి, ఇవాళ మీరు ఎక్కడికైనా పో, ఏ వస్తువు అయినా కొనుక్కో, ఇవాళ అక్కడ ఒక బోర్డు ఉంటుంది, ఫోన్పే, గూగుల్ పే అవైలబుల్ అని ఉంటుంది. కూరగాయలు అమ్ముకునే కాడ కూడా ఉంటుంది, చికెన్ అమ్ముకునే కాడ కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అమెరికా లాంటి దేశంలో డిజిటల్ ట్రాన్సాక్షన్స్ అమలు కావడానికి 10 ఇయర్స్ పడితే, భారతదేశంలో చదువురాని దేశంలో డిజిటల్ ట్రాన్సాక్షన్ అమలు కావడానికి 3 ఇయర్స్ పట్టింది. That is India today. అందువల్ల ఇవాళ మీరు ఎప్పుడైనా railway station Secunderabad, railway station Nampally, ఒక్కొక్కటి ఎట్లా ఎయిర్పోర్ట్లను తలపించే పద్ధతి డెవలప్ అవుతున్నాయి. మీరు ఎక్కడికైనా పో నేషనల్ హైవేస్, ఒకప్పుడు బీహార్లో రోడ్లు ఉండకపోతుండే, యూపీలో రోడ్లు ఉండకపోతుండే. ఇవాళ మొత్తం ప్రపంచంలో సౌత్ ఇండియా, నార్త్ ఇండియా అని తేడా లేకుండా, ఈవెన్ 7 సిస్టర్ స్టేట్స్ అనే తేడా లేకుండా దేశమంతా కూడా సమానంగా అన్ని రంగాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. చివరికి ఆయన హిందుత్వ హిందుత్వ అని నింద వేస్తాడు. ఆయన ఇచ్చిన నినాదం సబ్కా సాత్, సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్. నేను అంటున్నా, ఏ మతం, ఏ మత గ్రంథాలు కూడా మనిషిని సమున్నతంగా గొప్ప గుణాలు చూస్తారు తప్ప మనిషిని ఇబ్బంది పెట్టాలని మాత్రమే ఏ మత గ్రంథం చెప్పదు. కానీ ఇక్కడ ఈ దేశంలో ముస్లిం కుటుంబాలలో మహిళలు భర్తతో 20 ఏళ్ళు 25 ఏళ్ళు కాపురం చేసిన తర్వాత ఆయన కోపం వస్తే పిల్లలు ఉండంగా, ఎదిగిన పిల్లలు ఉండంగా తలాక్ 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 అని చెప్పి త్రిబుల్ తలాక్తో ఆ భార్యకు విడాకులు ఇచ్చేటువంటి సనాతనమైనటువంటి సాంప్రదాయం, మనిషిని కదిలించే కలిచివేసే పద్ధతి ఏ మతం అయినా కూడా మంచిది కాదు. త్రిబుల్ తలాక్ రద్దు చేసి ఇలా కుటుంబం కలిసి ఉన్నటువంటి దానికి శ్రీకారం చుట్టిన వ్యక్తి మోడీ గారు. వీళ్ళకు బయటికి తెలియకపోవచ్చు, కానీ వాళ్ళు బయటికి చెప్పమని మాత్రం గొప్ప చెప్తారు కావచ్చు మోడీ గారి గురించి. ఎందుకంటే ఎన్నెన్ని కుటుంబాలు ఇబ్బంది పడ్డాయో, ఎంత వేదన అనుభవించిండ్రో వాళ్ళకే తెలుసు కాబట్టి. అంటే ఒక మోడీ గారు ఒక వీళ్ళకే చేసిండ్రో వాళ్ళకే చేసిండ్రో కాకుండా ప్రతి ఒక్కరికి. మొన్న ఎవరు చెప్తుండ్రు, ముస్లిం కంట్రీలు ఆరు దేశాలు ముస్లిం కంట్రీలు మోడీ గారిని పిలిపించుకొని వారికి ఒక అత్యున్నతమైన గౌరవ పురస్కారం ఇచ్చింది, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఆయన నిజంగానే యాంటీ ముస్లిం అయితే ఎందుకు ఇవాళ గల్ఫ్ కంట్రీలు ఆరు దేశాలు, పాలస్తీనా కూడా ఒక దేశం ఉంది, ఆరు దేశాలు మోడీ గారికి మొట్టమొదటిసారిగా ఒక అత్యున్నతమైన పురస్కారం ఇచ్చిందంటే మోడీ గారి యొక్క ప్రతిష్ట మనకు అర్థం కాదు. గాయనతోటి ఇలా రాహుల్ గాంధీ పోటీ పడుతున్నాడు, రాహుల్ గాంధీ పోటీ పడుతున్నాడు. मैं आके बैठे तो उन्हें बता रहा, पप्पू पप्पू बोल के बता रहा है। मेरे को नहीं मालूम है पप्पू कौन है, मगर एक तो पक्का है, మోడీ గారికి అసలు రాహుల్ గాంధీకి పోలిక ఉందా? ఉందా? వాళ్ళ హయాంలో ఏమైంది, వీరి హయాంలో ఏమైంది, పోలిక లేదు. ఇవాళ BRS party today irrelevant party. ఇక్కడ నా అధికారం లేదు, అక్కడ అధికారం వచ్చే ఆస్కారం లేదు. కాంగ్రెస్ పార్టీ ఏమంటాడు ఆయన, నాకు 17 సీట్లు గెలిపియండి, నేను కొట్లాడతాను. ఎక్కడ కొట్లాడుతాను? ఎవరిగా కొట్లాడుతాను? ఎవరిగా కొట్లాడుతాను? ఒకనాడు ప్రపంచ బ్యాంకు దగ్గర మోకరిల్లే చరిత్ర మీది. ప్రపంచంలో బంగారం కుదబెడితే తప్ప జీతాలు లేని పరిస్థితి మీది. ఒకనాడు ఏషియన్ డెవలప్మెంట్ దయదలిస్తే తప్ప బతకంది మనం. కానీ ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత ఎక్కడా వరల్డ్ బ్యాంక్ నిబంధనలు లేవు, వరల్డ్ బ్యాంక్ అప్పులు లేవు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ దగ్గర మోకరిల్లే పరిస్థితి లేదు. ఇవాళ ఎదిగింది భారతదేశం. ఇవాళ అన్నిటికీ మిక్కిలి ప్రశాంతతకి, అభివృద్ధికి, ఆత్మ గౌరవానికి, అన్నిటికీ మిక్కిలి ప్రపంచంలో నేను భారతీయుని అని చెప్పి గల్లెగిరేసి బతికే స్థాయికి వచ్చింది మోడీ గారు. అందువల్ల అనేక ఉన్నాయి. వాళ్ళకు కాంగ్రెస్ పార్టీకి వేస్తే ఓటు ఏమొస్తాయి అయితే 40 సీట్లు ఉన్నాయి. 543 సీట్లలో వాళ్ళకున్న సీట్లు ఎన్ని? 40. వస్తే 30 వస్తాయా లేకపోతే 40 వస్తాయా తప్పదు. కానీ నేను చూస్తున్నా మొన్న ఏ నాయకులైతే ఇవాళ లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయినారో ఆ నాయకుల పక్కన కూర్చోబెట్టుకొని ఇవాళ మాట్లాడగలిగే చరిత్ర వాళ్ళది. ఎక్కడ no coal scam in India today, no Bofors scam, no 2G scam, no minister, ఒక్క మంత్రి కూడా జైళ్ళకు పోకుండా మనం సగటు భారతీయుడిగా గర్వపడే పద్ధతిలో పరిపాలన కొనసాగింది తప్ప ఎక్కడ దుర్మార్గాలు లేవు. అందుకనే వాళ్లకు వీళ్ళకు పోలిక లేదు కాబట్టి మోడీ గారి హయాంలో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దయచేసి మీరు డిసైడ్ చేసుకున్నారు, మోడీ గారికి ఓటేయాలి, భారతీయ జనతా పార్టీ గెలిపేయాలి అనుకున్నారు. కానీ మీరు మేము అందరినీ కలవలేకపోతున్నాం కాబట్టి ఇలా దాదాపు 600 ఇళ్ళు ఉండొచ్చు, ఓ 2000 మంది, ఓ 3000 మంది ఉండొచ్చు. మేమందరినీ కలవలేము కాబట్టి మీరే అందరికీ చెప్పి మొప్పించి ఒక్క ఓటు కూడా వేస్ట్ కాకుండా ప్రతి ఒక్కరూ ఓటర్ నమోదు తీసుకోవాలి, ఐడెంటిటీ కార్డు తీసుకోవాలి, బూత్ ఎక్కడ చూసుకోవాలి, ఓటు వేయాలని చెప్పి కోరుకుంటూ మీ అందరూ నమస్కరిస్తూ తీసుకుంటాం.